శుభోదయం, అందరికీ నమస్కారం. స్త్రీ శక్తి ఛానల్లో నేటి మంచి మాట. పిల్లలు, మన పిల్లల గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా. పిల్లలందరికీ కూడా ఒక చక్కటి మాట. ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఒత్తిడికి గురవుతున్నాము, స్ట్రెస్ తీసుకుంటున్నాము, ఇలా ఉంది, వాళ్ళు ఎక్కువ చదివారు, మేము తక్కువ చదివాము, ఇలా రాసాము, ఇలా రాయలేదే, ఇలాంటి ఒత్తిడికి మాత్రం గురవ్వకండి. ఇవాళ కాకపోతే రేపు రాస్తాం, ఇవాళ కాకపోతే రేపు చదువుకుంటాం. అలాగే మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి ఖచ్చితంగా. కానీ కష్టపడండి, కుదిరినంతవరకు కష్టపడండి. మైండ్కి మాత్రం ఒత్తిడి తీసుకోకండి. ఎందుకంటే మీ తల్లిదండ్రి మీకు మంచి ర్యాంక్ రావాలి, మీరు బాగా చదువుకోవాలి, ఒక గొప్ప ఉన్నతికి రావాలని వాళ్ళు కోరుకుంటారు. వాళ్ళు దానికోసం శ్రమ పడుతున్నారు కదా. మరి మేము ఇలా చదువుతున్నామే, వామ్మో ఇలా రాదేమో, ఇలా ఉన్నామే, ఇటువంటి ఒత్తిడికి గురవ్వకండి. మీ అమ్మ మీ నాన్నకి మీరు కావాలి ముఖ్యంగా. మీ చదువులు వాళ్ళకి ఒక భాగమే. అలాగే మీకు విద్య ఎనలేని జ్ఞానంతో పాటు మీకు గొప్ప భవిష్యత్తునిస్తుంది. దానికోసం కుదిరినంత వరకు మాత్రమే కష్టపడండి. అంతేకాని మనసుకు ఒత్తిడి తీసుకొని అనవసరమైన ఆలోచనలు చేయొద్దు. అలాగే టైంకు తినండి, టైంకు నిద్రపోండి, బలమైన ఆహారాన్ని తీసుకోండి. రోడ్ల మీద ఎటువంటి ఆహారాలు తినకండి. తల్లిదండ్రికి ఎటువంటి పని మీరు చెప్పకుండా చెయ్యకండి. వాళ్ళు చెప్పిన మాట ఖచ్చితంగా వినండి. ఎందుకంటే మీ గురించి ఎప్పుడూ ఆలోచించేది మీ తల్లిదండ్రి మాత్రమే. మనకి కనపడే దైవాలు తల్లిదండ్రి. ఈ మాట గుర్తుంచుకోండి. అందరూ కూడా చక్కగా ఎగ్జామ్స్ రాయండి. అందరికీ కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. మీ తల్లిదండ్రి ఆశీస్సులు నమస్కారం చేసుకొనే వెళ్ళండి. మీరు బయటికి వెళ్ళేటప్పుడు గణపతికి నమస్కారం చేసుకోండి. తప్పకుండా కూడా మీరు సక్సెస్ అవుతారు. స్వస్తి.